అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పాట. అక్షర అభయ్ చేపట్టుకుని తన రూమ్లో నుండి బయటికి తీసుకెళ్ళి, నువ్వేం చెప్పినా నేను వినాలి అనుకోవడం లేదు బావా. నా మనసు తెలుసుకోకుండా, నా మీద నమ్మకం లేకుండా నువ్వు చేసిన పనికి నా మనసు విరిగిపోయింది. మన మధ్య దూరం అలానే ఉండిపోనివ్వు బావా అంటూ ప్రేమగా, నీ వెనక తిరుగుతుంటే నన్ను ఒక క్యారెక్టర్ లేని దాన్ని చేసావు. ఆ చిత్రనే చేసుకుని హ్యాపీగా ఉండు పో అని అంటుంటే అభయ్, ఒక్కసారి నేను చెప్పేది విను బుజ్జి, ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇవ్వు అంటుంటే సుధాకర్ గారు ఏం జరుగుతుంది ఇక్కడ అంటారు గంభీరంగా. అభయ్ వెనక్కి తిరిగి అది మామ అంటుంటే సుధాకర్ గారు, ఇదేనా అభయ్ నీ సంస్కారం? రేపొద్దున్న పెళ్లి కావలసిన అమ్మాయి రూమ్లోకి ఇలా వేళపాళ లేకుండా వస్తే ఎవరు ఏమనుకుంటున్నారో అనే ఇంగితం కూడా లేదా నీకు అంటారు సీరియస్గా. అభయ్ ఆ మాటకి అది కాదు మామ, తనతో మాట్లాడాలని అంటాడు చిన్నగా. సుధాకర్ గారు, ఇది మాట్లాడే టైం అని నువ్వు అనుకుంటున్నావా అభయ్ అంటారు సీరియస్గా. అభయ్, ఇప్పుడు మాట్లాడలేకపోతే ఇంకెప్పుడు మాట్లాడలేను అనిపించింది మామ అంటాడు బాధగా. సుధాకర్ గారు, అది నువ్వు చేసుకున్నదేరా, ఒక్కసారి ఒకే ఒక్కసారి నీ ఆలోచనలు పదును పెట్టుంటే పరిస్థితి ఇంతవరకు రాకపోదును కదా అంటారు. అభయ్ బాధగా, ఆ క్షణం నేను బలహీనుణ్ణి మామ, నాకు నా ప్రేమ కంటే నా ప్రాణం కంటే దాని ప్రాణం ముఖ్యం, అది బాగుండడం ముఖ్యం అనిపించింది. అందుకే అప్పుడు ఎలా చేయాలి అనిపించిందో అలా చేసేసాను. నా కళ్ళ ముందరే నా వల్ల దానికి ప్రమాదం జరుగుతుంటే దాన్ని ఆపలేకపోయాను. అలాంటిది దాన్ని నాకు దగ్గరగా పెట్టుకుని ఇంకా దాన్ని ప్రమాదంలో నెట్టేయలేను అనిపించింది మామ. అది దూరంగా ఉన్నా భరిస్తాను, కానీ ప్రాణాలతో లేకుంటే మాత్రం ఆ క్షణమే నా ఊపిరి ఆగిపోతుంది మామ. అంత పిచ్చిగా ప్రేమించాను దాన్ని అంటాడు కన్నీళ్లతో. సుధాకర్ గారు అక్షర వైపు చూస్తే తన కంట్లో కూడా కన్నీళ్లు వచ్చి చేరతాయి. అభయ్ ఏడుస్తూ, నాకు అది కావాలి, దాని ప్రేమ కావాలి. మా అమ్మ నాన్న నాకు దూరం అయినా అది ఉందనే భరోసాతోనే బ్రతుకుతున్నాను. కానీ మా మధ్య ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని అస్సలు ఊహించలేదు. నా చేతలతో నా చేతులారా నేనే దాన్ని దూరం చేసుకుంటాను అని కలలో కూడా అనుకోలేదు మామ అంటాడు. సుధాకర్ గారు, కానీ ఏది తెగేదాకా లాక్కూడదు అభయ్. మన అనుకునే వాళ్ళ మీద మనసు విరిగిపోయినా నమ్మకం చెదిరిపోయినా ఆ బంధం ఎక్కువ రోజులు నిలబడదురా. దాని ప్రేమ కోసం ఇంత ఆరాటపడేవాడివి ఇలా ఆఖరి నిమిషం వరకు ఎందుకు తెచ్చుకున్నావు? నువ్వు నీ మనసు మార్చుకున్నా తన మనసు మార్చుకునే ఆలోచనలో అక్షర లేదు అంటారు. అభయ్, అది నా దురదృష్టం మామ అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుధాకర్ గారు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు తల్లి అని అడుగుతారు. అక్షర, ఆలోచించడానికి ఏమీ లేదు పెద్దనాన్న, నా నిర్ణయం మారదు అని చెప్పి డోర్ వేసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. సుధాకర్ గారు ఒక నిట్టూర్పు విడిచి హాల్లోనే సోఫాలో కూర్చుని మనసులో ఎన్నో ఆలోచనలతో అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటారు. తెల్లవారుజామున అందరూ హడావిడిగా లేచి పెళ్లి పనులు మొదలు పెడుతుంటే అక్షర, సుధాకర్ గారు, అభయ్ మాత్రం ఎవరి ఆలోచనలో వాళ్ళు, ఎవరి బాధలో వాళ్ళు ఉంటారు. సామ్రాట్ మాత్రం నిదానంగా లేచి రూమ్లో నుండి వచ్చి బయటకు వెళ్తున్న సుధాకర్ గారితో, అంకుల్ అక్షర ఎక్కడా అని అడుగుతాడు. సుధాకర్ గారు రెడీ అవుతుంది సామ్రాట్ అంటారు. సామ్రాటు, మీరు ఎక్కడికో వెళ్తున్నారు, నేనేమైనా తోడురానా అంటాడు. సుధాకర్ గారు, అభయ్ పెళ్ళి కూడా ఈరోజే కదా సామ్రాట్, అక్కడ చేయడానికి ఎవరూ లేరు, అక్కడ కూడా నేనే చూసుకోవాలి అంటారు. ఇంతలో సుందరమ్మ లోపలికి వస్తూ, ఇదిగో బావా నువ్వేం కంగారు పడకు, కొందరు ఎక్కడ కొందరు అభయ్ బాబు దగ్గర ఉన్నారు, అక్కడ అందరూ వాడిని పెళ్లి కొడుకుని చేస్తున్నారు, నువ్వు వెళ్ళి అక్షంతలు వేసి ఆశీర్వదించు చాలు అంటారు. సుధాకర్ గారు, అక్కడికే వెళ్తున్నా సుందరమ్మ అని, సామ్రాట్ నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను అభయ్ దగ్గరికి వెళ్ళేసి వస్తా అంటారు. సామ్రాటు, నేను వస్తా అంకుల్ అంటాడు. సుధాకర్ గారు, నువ్వు అక్షర్ దగ్గరే ఉండు, తనని జాగ్రత్తగా చూసుకో సామ్రాట్ అనగానే సామ్రాట్ ఏం మాట్లాడకుండా అలానే అంకుల్ అని లోపలికి వెళ్తాడు. సుధాకర్ గారు అభయ్ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి తనని పెళ్లి కొడుకుని చేస్తుంటే అభయ్ చాలా హుషారుగా ఉంటాడు. ఊరు వాళ్ళు అభయ్కి దగ్గర వాళ్ళు తనని ఆట పట్టిస్తుంటే దానికి నవ్వుతూ వాళ్ళ మీద సెటైర్స్ వేస్తూ ఉంటాడు. అభయ్ని అలా చూడగానే సుధాకర్ గారికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వీడేంటి ఇంత హ్యాపీగా ఉన్నాడు, నైట్ అంత బాధగా వచ్చేసాడు, పొద్దున్న అయ్యేసరికి పెళ్లి కొడుకులా రెడీ అవడానికి ఇంత ఆరాటం చూపిస్తున్నాడు అనుకుని అక్కడే ఆగిపోతే అభయ్ ఆయన్ని చూసి, అక్కడే ఆగిపోయావే మామ, రా నువ్వు కూడా వచ్చి నీ చేయి వేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా మామ అంటాడు నవ్వుతూ. సుధాకర్ గారు దగ్గరకు వెళ్ళి అభయ్ మీద అక్షంతలు వేసి ఆశీర్వదించాక అభయ్ లేచి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తా మామ, నలుగు పెట్టడం అనే కంటే నూనెతో స్నానం చేయించేశారు అనొచ్చు ఈ ఆడోళ్ళందరూ కలిసి అంటాడు వాళ్ళ వైపు చూసి. ఒక పెద్ద ఆవిడ, అలా చేయిస్తేనేరా నలుగంటారు, సరే నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, పెళ్ళికి ముందు చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి అంటుంది. ఇంతలో చైత్రిక అక్కడికి వచ్చి, అన్నయ్య ఇదిగో పట్టుబట్టలు, త్వరగా రెడీ అయ్యిరా, గుడి దగ్గరికి వెళ్ళాలి అంటుంది. అభయ్ 10 నిమిషాల్లో వచ్చేస్తా చిటి అని చెప్పి ఆ బట్టలు తీసుకుని లోపలికి వెళ్తాడు. చైత్రిక, నిలబడుకునే ఉన్నావే మామ, కూర్చో కాఫీ పంపిస్తాను అని చెప్పి వెళ్తుంటే సుధాకర్ గారు, చైత్రిక చిత్ర ఎక్కడుందమ్మా అని అడుగుతారు.
చైత్రిక రెడీ అవుతుంది మామ, ముహూర్తం టైం అవుతుంది కదా అంటుంది. సుధాకర్ గారు సరే నేను ఇప్పుడే వస్తాను అని వెళ్తుంటే చైత్రిక అన్నయ్య మళ్ళీ మీ గురించి అడుగుతాడు మామ, ఉండండి ఇక్కడే, అక్కడ ఉదయం దగ్గర చాలామంది ఉన్నారు కానీ ఇక్కడ మాకున్నది మీరేగా అనగానే ఇంకా ఏం మాట్లాడలేక అక్కడే కూర్చుంటారు సుధాకర్ గారు. అభయ్ రెడీ అయ్యి రాగానే వాళ్ళ అమ్మ నాన్న ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి సుధాకర్ గారి కాళ్ళకి దండం పెడతాడు. సుధాకర్ గారు సంతోషంగా ఉండరా అనగానే అభయ్ తప్పకుండా మామ, నా సంతోషమే కదా మీకు కూడా కావాల్సింది అని నవ్వుతుంటే సుధాకర్ గారు అభయ్ నువ్వు బాగానే ఉన్నావా అంటారు అనుమానంగా. అభయ్ హా మామ, నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? సరే నువ్వు ఎక్కడే ఉండు, నేను వెళ్ళి చిత్ర రెడీ అయ్యిందో లేదో చూసేసి వస్తా అంటాడు. సుధాకర్ గారు మనసులో వీడు చిత్రని హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నాడా అనుకుంటూ ఉండగానే చిత్రాన్ని తీసుకుని బయటకు వస్తాడు అభయ్. చిత్ర భుజం చుట్టూ చెయ్యేసి నవ్వుతూ తనని సుధాకర్ గారి దగ్గరికి తీసుకొచ్చి మామ తనను కూడా ఆశీర్వదించండి అనగానే చిత్ర ఆయన కాళ్ళకి దండం పెడుతుంది. సుధాకర్ గారు తనని పట్టుకుని ఆరోగ్యం ఎలా ఉంది చిత్ర అని అడుగుతారు ఆప్యాయంగా. చిత్ర బాగుంది బాబాయ్ అంటుంది చిన్నగా. సుధాకర్ గారు సరే పదండి గుడి దగ్గరికి వెళ్దాం అనగానే అందరూ కలిసి గుడి దగ్గరికి వెళ్తారు. ఇక్కడ అక్షర రెడీ అవుతూ ఉండగా సామ్రాటు తనని పిలుస్తాడు. అక్షర లోపల నుండే లోపలికి రారా అంటుంది. సామ్రాటు లోపలికి వెళ్ళేసరికి శాంతి కూడా అక్కడే ఉంటుంది. తనను చూడగానే సామ్రాటు నేను మళ్ళీ వస్తా అక్షర అని వెళ్తుంటే శాంతి వెళ్తున్న సామ్రాట్ చేయి పట్టుకుని ఎక్కడికి సామ్రాట్ వెళ్తున్నావు, మాకు తోడుగా ఉండవా అంటుంది ఒక రకంగా తనని చూస్తూ. సామ్రాట్కి చిరాగ్గా అనిపిస్తుంటే తన చేతులు లాక్కుని నాకు అంకులు ఒక పని చెప్పారు, అది చేసి వస్తా అని బయటకు వెళ్తుంటే అక్షర పెద్దనాన్న ఎక్కడా ఉన్నారు సామ్రాట్ అని అడుగుతుంది. సామ్రాటు అభయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అక్షర, అక్కడ తనకి ఎవరూ లేరని అని చెప్పారు అంటాడు. అక్షర మనసులో అల్లుడు బాధపడ్డాడు అని ఈయన గారు అక్కడికి వెళ్ళారేమో ఓదార్చడానికి అనుకుని సరే నువ్వు వెళ్ళు అంటుంది. శాంతి వల్ల సామ్రాట్ ఇబ్బంది పడుతున్నాడని తెలిసి. పావని గారు వచ్చి శాంతి టైం అవుతుంది, అందరం గుడి దగ్గరికి వెళ్ళాలి, అక్షర్ని తీసుకురా అని వెళ్తారు.
అలా అందరూ అక్షర్ని తీసుకుని గుడి దగ్గరికి వెళ్తారు. వీళ్ళు బయటకు వెళ్ళడమే అటు అభయ్ వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు. పక్క పక్కన ఇల్లులే కాబట్టి, అలానే ఒకటే గుడికే కాబట్టి ఇటు చిత్ర అభయ్, అటు ప్రణీత్ అక్షర ఎదురుపడతారు. అభయ్ ఆనందంగా నవ్వుతూ అందరితో మాట్లాడుతూ రావడం చూసిన ప్రణీత్కి అక్షర్కి మామూలుగా షాక్ కొట్టలేదు. అక్షర మనసులో నిన్న నైట్ కూడా పెళ్లి చేసుకుందాం బుజ్జి అంటూ వచ్చి ఇప్పుడు మాత్రం ఆ చిత్రని వేసుకుని ఇంత హ్యాపీగా వస్తున్నాడేంటి, నా మనసు మారలేదు అని తన మనసే మార్చుకున్నాడా అని అభయ్ వైపే చూస్తూ నడుస్తుంటే అభయ్ మాత్రం అస్సలు అక్షర్ వైపు చూడను కూడా చూడటం లేదు. ఆలోచనల నడుమ నడుస్తున్న అక్షర కాలికి రాయి తగులుకుని కింద పడబోతే పక్కనే ఉన్న సామ్రాట్ తన్ని పడనివ్వకుండా తన నడుం చుట్టూ చేయేసి పట్టుకుంటాడు. సామ్రాట్ అలా పట్టుకునేసరికి ప్రణీత్కి మండుతుంటుంటుంది. అందరూ అక్షర్ కోసం ఆగిపోతే తను కింద పడుతున్న అభయ్ అస్సలు పట్టించుకోకుండా ముందుకు వెళ్తుంటే అక్షర్కి మాత్రం కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.